వేసామనుకో, మీరు అక్కడ ఇచ్చారు, డబ్బులు వచ్చింది, మీరు మీ బ్యాంకులో పోయి డబ్బులు తీసుకోవచ్చు.
Thank you sir. Exact. Thank you sir. Thank you for your support.
అలాంటి సిస్టమ్స్ అన్నీ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాను.
Exactly sir.
రేపు ఇచ్చే బదులు ఈ రోజు ఇస్తే నష్టం ఏంటి నాకు?
I'm so happy sir. <laughs> Yes sir.
ఈ ఇలాంటి సిస్టమ్స్ అన్నీ వచ్చి మీరు కూడా, మేము ఇప్పుడు మీరు ఐదారు మంది ఉన్నారు, మీరు ధాన్యం అమ్మిన తర్వాత మీకు నేను ఒక మెసేజ్ పంపిస్తున్నాం.
Yes sir. ఓకే.
ఏది సివిల్ సప్లైస్ తరఫున ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా, గోతాలు సరిగా ఉన్నాయా లేదా, నలభై ఎనిమిది గంటల్లో మీకు దా డబ్బులు పడ్డాయా లేదని పంపిస్తున్నాను.
Yes sir.
మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు. అది కూడా ఓన్లీ తొమ్మిది శాతం ఎనిమిది శాతం పంపిస్తున్నారు. యాజ్ ఆన్ టుడే వీరపాండ్యన్ రా రా నువ్వు నేర్చుకోవాలా, చాలా ఉంది, మీకు అంతా తెలుసని మీరు అందరూ అనుకుంటున్నారు, ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి. నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్గా వెళ్ళాలని చూస్తున్నాను.
Exactly.
ఏ రైతు అడిగినా నాది మారిగా తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి. ఏ రైతుకు అన్యాయం జరగకూడదు. ఇప్పుడు నేను అడిగింది మీ దగ్గర ఇప్పుడు ఐవీఆర్ఎస్లో ఈ ఏరియాలో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి, ఈ ఊర్లో వచ్చిన feedback I want to see.
I V R S. I V R S.
ఎక్కడుంది సార్ అంటే ఇప్పుడు నువ్వు రేపు చేస్తే నాకెందుకు, ఇక్కడ కదా కావాల్సింది.
Overall, how many
ఏ ఫోన్ నుంచి ఎంత వచ్చిందో మీరు ఏం చేస్తున్నారంటే ఇవన్నీ హిస్టారికల్ డాక్యుమెంటేషన్ పెడుతున్నారు. నాకు డాక్యుమెంటేషన్ కదా కావాల్సింది, ఇంప్రూవ్మెంట్.
how many people have responded to the I V R S?
ఈ ఊర్లో ఉండే రైతులు ఎంతమంది అక్కడెక్కడ ఆఫీస్ నువ్వేంటమ్మా, ఎంతమంది రైతులు ఈ ఊర్లో?
రెండు వందల తొమ్మిది సార్.
రెండు వందల తొమ్మిది మంది ఇచ్చారు ఇప్పటికి.
కాదు sir, one forty three.
Paddy రైతులు వచ్చి
అదేమ్మా రెండు వందల తొమ్మిది మంది వరి రైతులు ధాన్యం ఇచ్చారు, అవునా?
నూట అరవై మూడు వరి రైతులు సార్. రెండు వందల తొమ్మిదిలో నూట అరవై మూడు వరి రైతులు.
ఓకే, నూట అరవై మూడు ఎంతమంది ఇచ్చారు ఇప్పటికి?
మూడు. ఇప్పటికి నూట ఇరవై మూడు మంది ఇచ్చారు సార్.
నూట ఇంకా నలభై మంది ఇవ్వాలా?
అవును సార్.
ఇంకా ఎంత రావాలి ధాన్యం మీకు?
ఇంకా సెవెంటీ సెవెన్ మెట్రిక్ టన్స్ రావాలి సార్. ఇంకా సెవెంటీ సెవెన్ మెట్రిక్ టన్స్ రావాలి సార్.
సెవెంటీ సెవెన్ ఏంటండి?
Ten percent.
పద్నాలుగు మంది,
Ten percent.
పది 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 పర్సెంటే అయ్యారు. మీకు వచ్చాయా ఫోన్లు?
అవునా? వచ్చింది సార్ మెసేజ్, వచ్చింది సార్ మెసేజ్.
ఏమ్మా వచ్చిందా మీకు? వచ్చిందా? ఆగుతోట వరి వేసిన వాళ్ళు, నువ్వు వేసింది వరేనా?
ఎస్ సార్. ఒరే సార్ వచ్చింది సార్.
వచ్చిందా ఫోన్? వచ్చిందా మీకు?
ఎస్ సార్.
మీదే వరి వేసావా? ఫోన్ వచ్చిందా? ఉందా ఫోను? చిన్న ఫోన్ అయినా పర్లేదు, వచ్చిందా అన్న దానికి కూడా వస్తుంది.
చిన్న ఫోన్ సార్. వస్తుంది సార్, మెసేజ్ వస్తుంది, తెలుగులో వస్తుంది, ఇంగ్లీష్లో కూడా వస్తుంది.
ఉందా ఉందా ఫోను? ఓకే. మీరు వరేస్తున్నారా? వచ్చిందా మీకు మెసేజ్ వచ్చిందా? కొంతమంది రిప్లై ఇవ్వడంలో మీరు అందరూ ఇచ్చారా ఇవ్వలేదా?
ఇచ్చాం సార్.
నువ్వు ఇచ్చావమ్మా.
నువ్వు ఇచ్చావా? నువ్వు కూడా ఇచ్చావా? ఇలా మెసేజ్ చూసావు, రిప్లై మీరండి ఇచ్చారు.
అయితే మెసేజ్ మెసేజ్ అంతే.
ఓన్లీ టెన్ పర్సెంటే ఇస్తున్నారు. కారణం ఏంటి?
అంటే అందరికీ ఫోన్లు వాడడం నాలెడ్జ్ లేదు sir.
అంతే
Most of the most of the రైతులు అందరూ ఇల్- కొంచెం ఎడ్యుకేషన్లో తక్కువ. సో అందుకనే మా తక్కువ పర్సెంట్ ఉందని నా అభిప్రాయం.
రెండోది కూడా ఉంది, బాధ్యత కూడా లేదని నా అభిప్రాయం.
Yes, definitely.
ఏంటంటే నేను ఒక విషయం అడిగితే ప్రాపర్గా మనస్సాక్షిగా క- వాస్తవాలు చెప్తే ఇంప్రూవ్ చేస్తాం.
ఎగ్జాక్ట్లీ సార్.
ఆ పర్పస్ దానికోసం అనమాట. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి? ఎన్నిసార్లు చెప్పినా చూశాను. వాస్తవంగా నేను ప్రాసెస్ కూడా చూస్తే నాకు ఒక ఐడియా వస్తుంది అప్పుడప్పుడు, ఇంకా అక్యురేట్గా చేయాలని. ఇప్పుడు మా వాళ్ళని అడిగాను నేను, మీరు రైతులు పండించారు, మీకు డెబ్బై ముప్పై ఆరు బస్తాలు వచ్చింది, మీకు ఎంత వచ్చింది దిగుబడి?
ముప్పై ఆరు వస్తుంది sir.
ముప్పై ఆరు వచ్చింది. మీకు నలభై రెండు వచ్చింది, ముప్పై ఐదు వచ్చింది.
నాకు నలభై రెండు వచ్చింది.
మీకమ్మా Thirty eight వచ్చింది, ముప్పై ఐదు వచ్చింది.
Thirty eight.
నీకయ్యా ముప్పై ఐదు వచ్చింది, థర్టీ త్రీ. మీకు ఇరవై ఎనిమిది వచ్చిందా? ముప్పై ఐదు. ఒకటి తక్కువ వచ్చింది, నలభై రెండు.
నాకు నలభై రెండు వచ్చింది.
హైయెస్ట్ నువ్వు, highest, lowest
Thirty three sir.
thirty three నీది. థర్టీ త్రీ నలభై రెండు. ఎన్ని బస్తాలు తే- తేడా?
తొమ్మిది అండి.
తొమ్మిది బస్తాలు. ఎందుకు కారణం ఏంటి? అది మా డిపార్ట్మెంట్ చేయాలి.
నేను హెవీ వర్క్ చేస్తాను, హెవీ వర్క్ చేస్తాను.
హెవీ వర్క్ అంటే
చక్కగా వ్యవసాయం ఒక
నువ్వు నువ్వేం మడక దున్నడాలా ఇప్పుడు?
దున్న దున్నానండి కొన్నాళ్ళు.
ఒకప్పుడు సరే, ఇప్పుడు దున్నడం లేదు. ఇప్పుడు ట్రాక్టరే దుక్కు చేస్తుంది, మెషిన్ వచ్చి కట్ చేస్తుంది.
దున్నదు దున్నాను, కట్ చేస్తుంది.
నువ్వు అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటా ఉంటావు,
అప్పుడు చేలో దిగుతాను.
దిగుతావు.
నాకు
ఆయన ఏం చేస్తాడంటే అటా తిరిగి ఊర్లో తిరిగి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, ప్యాంట్ వేసుకున్నాడు కాబట్టి.
నేను పై మందులు కొడతానండి, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఏది నేను అందుకే అడిగేది, ఆ ప- ఆ పై మందులు కొట్టేది కూడా సైంటిఫిక్గా చేయాలని డిపార్ట్మెంట్కి చెప్తున్నా నేను. ఇప్పుడంతా డ్రోన్స్ వచ్చాయి మీకు. ఇప్పుడు ఏ, మిద్దెలు యాప్లో డిసీజ్ని ఐడెంటిఫై చేసే సిస్టమ్ వచ్చిందా?
యాప్లో disease, yes sir, pest identification can be done through N P S sir.
వచ్చిందా? ట్రైన్ చేశారా? ఇప్పుడు నువ్వు పొలం తిరిగిపోతున్నావు, ఫోన్ తీసుకుంటావు.
అవునండి.
ఎట్లా ఫోన్ ఉంది కదా, పోయి ఫోన్ ఆన్ చేసి ఒక యాప్ పెట్టుకొని దాంట్లో ఆన్ చేసి చూస్తే మీ పొలంలో తెగులుందా లేదా నువ్వేం చేస్తున్నావు, నీ తెలివితేటలతో నలభై ఏళ్ళు వ్యవసాయం చేసావు కాబట్టి నువ్వు డిటెక్ట్ చేస్తున్నావు తెగుల్ని.
ఉందండి. నేను
ఆ ఫోన్లో కన్ఫర్మ్ చేస్తుంది.
ఈ ఫోన్ అది పెడతాం నాకు చేత కాదు.
అది పెట్టుకోవచ్చు, ఒక యాపే. దాన్ని ఆన్ చేసి ఫోన్ ఇరవై నాలుగు గంటలు అందరికీ చేస్తున్నావు కదా నువ్వు.
కాదండి, నాకు నేర్చుకో.
కాక నేర్చుకోవచ్చు అంటున్నా. నేర్చుకుంటే ఏం చేస్తారంటే అది మనం ఆన్ చేస్తానే అది ఒక ఐకాన్లో ఉంటుంది, దాన్ని ఆన్ చేస్తాం. ఆన్ చేస్తానే అది ఫోన్ చూపిస్తాం. డిసీజ్ ఉందా లేదో తెలిసిపోతుంది, అంటే తెగులు ఉందా లేదో తెలుస్తుంది. తెగులు ఉందనుకోండి, మనం ఫోన్ చేసి నేను రాబోయే రోజుల్లో ఏమంటున్నానంటే డ్రోన్ పంపించాలని.
అవును.
డ్రోన్ పంపిస్తే ఎక్కడ తెగులుందో అక్కడే మందు కొట్టాల. ఒకప్పుడంతా పొలం అంతా కొట్టేవాళ్ళు మీరు.
అవునండి.
వాడు మందుల షాప్ వాడు చెప్పేవాడు, వాడు చెప్పినట్టు కొట్టేసేవాళ్ళు. ఆ మందు పని చేస్తుందో లేదో కూడా తెలియదు, మనం కొడతానే ఉంటాం. ఇప్పుడు ఆ పరిస్థితి రాకూడదు. ఇంకా ఎక్కడైతే తెగులుంటే అక్కడే కొట్టి కంట్రోల్ చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి మెషిన్స్ వచ్చాయి. అలాంటి మెషిన్స్ అన్ని ఇంకోటి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం యూరియా చల్లేవాళ్ళం, కొంచెం గని మీద చల్లేవాళ్ళం, బయట చల్లేవాళ్ళం, కొంచెం లోపల చల్లేవాళ్ళం.
అవునండి.
ఇప్పుడు ఎక్కడ ఏ పంటకు ఎంత వేయాలనో డ్రోన్ ద్వారా అక్కడే ఇచ్చే పరిస్థితి వస్తుంది. అర్థమైందా?
డ్రోన్తో ఇప్పుడు రెండు ఒక లీటరు పెట్టి కొడుతున్నాడండి. రెండు ట్రిప్పులు ఎకరానికి రెండు ట్రిప్పులే తిరుగుతున్నాడు. కలుస్తుందా కలవలేదా అని అనేది రైతు అభిప్రాయం.
అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటా అంటే అవసరమైంది ఎక్కడనే కొడతాం, అవస
మీరు చెప్పింది కరెక్టేనండి. ఏంటంటే ఎక్కడ ఉందో అక్కడే.
అక్కడే కొడతాం.
ఇప్పుడు వచ్చిన మిషన్లు ఎట్లా ఉన్నాయో.
అది రాబోయే మెషిన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. మరిగా ఎక్కడ తెగులుంటే అక్కడనే కొడతాం. అలాంటి మెషిన్స్ వస్తాయి. దానికోసం మేము ఇప్పుడు ఇక్కడ మెషిన్ చూశారు, తేమని మీరు ఒకప్పుడు లేనిపోని సమస్యలు వచ్చేటివి, ఇప్పుడు మోసం చేసే పరిస్థితి లేదు,
లేదండి.
సిస్టమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మెషిన్ వచ్చింది, మొత్తం వరి ధాన్యానంతా నూర్పిడి చేసి వెళ్ళిపోయారు.
అవునండి.
దానివల్ల మీకు దిగుబడి పెరిగింది, ఒక నాలుగైదు కేజీ నాలుగైదు బస్తాలు పెరిగింది కదా ఎకరాకు.
బస్తాలు పెరిగి పెరిగిందండి. నాకు పదహారు పర్సెంట్ శాతమే వచ్చిందండి. నేను పది రోజులు తిప్పుకున్నాను.
పద నీది పదహారు, నీది ఎంత శాతమయ్యా? మీది పదిహేడు, మీదమ్మా పదిహేడు, మీది మీదయ్యా పదహారు, పదహారు. కాబట్టి పదహారు పదిహేడు మధ్యలో ఉంది.
అవునండి.
అది సంతోషం ఒక పక్క. రెండోది కూడా దీంతో కొత్తగా వచ్చిన మెషిన్స్ వల్ల మీకు ఇవి కూడా లేవు కదా, ఏది రాళ్ళు మట్టి అవన్నీ క్లీన్ అయిపోయినాయి,
ఏ రాళ్ళు మట్టి లేవండి. పర పరదాలు వేస్తామండి చక్కగా. ట్రాక్టర్ తీసుకొచ్చింది చక్కగా రాదండి, ఏం రానివ్వండి.
రావడం లేదు. కాబట్టి మనం ఏమంటున్నానంటే రాను రాను ఆధునీకరణ పెరుగుతూ ఉంది, మీకు మనుషులు దొరకడం లేదు.
అవునండి.
నేను కూడా ఇలాంటి మెకనైజేషన్కి ఎక్కువ పోవాలని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు మీరు చేయాల్సిన సెల్ ఫోన్ పెట్టుకొని వ్యాపారం షాప్ మారిగా నీ పొలాన్ని నువ్వు చూసుకునే పరిస్థితి రావాలి. ఆ రోజు రావాలి. ఇంకా ఇంత మునుపు మారిగా మడకలు దున్నే పరిస్థితి లేదు, దుక్కు చేసిన మిషన్లు వచ్చాయి. పొలం ఇప్పుడు నార్మల్ ఎట్ వేస్తున్నారు
మేము దంపమళ్ళు వేస్తాము, మెట్టమళ్ళు కూడా వేస్తాము.
అంటే రెండు కూడా ఇప్పుడు చల్లి జల్లడమే కదా.
దంపమళ్ళు అంటేనండి విత్తనాలు నానబెట్టేసేసి ఈ నలభై ఎనిమిది గంటలు తీసి కావేసిన తర్వాత కొడతామండి. అది మొ మొలక రెండో రోజే కనపడిపోద్ది. ఆ నీళ్ళన్నీ బయట తీసేస్తామండి. బయటకు తీసేసిన తర్వాత రెండో రోజు ఒక రోజు ఆరబెడతాము, రెండో రోజు మళ్ళీ తడి పెడతాము, గా తీసేస్తుంటామండి. ఎప్పుడు నీళ్ళు అప్పుడు తీసేస్తుంటాం. నాలుగో రోజు ఐదో రోజు కొంచెం లైట్గా యూరియా కొడతామండి. లైట్గా యూరియా కొట్టిన తర్వాత పచ్చబడుద్ది. మళ్ళీ పచ్చబడిన తర్వాత ఇక ఏదన్నా ఫ్యాక్ట్ కానీ ఏదన్నా కానీ కాంప్లెక్స్ ఎరువులు వేస్తామండి. తర్వాత స్ప్రే చేస్తాము, రెండు మూడు సార్లు స్ప్రే చేస్తాం మడికి. తర్వాత ఏమో కలుపు మందు ఉంటే కలుపు మందు కొట్టిస్తామండి.
విత్తనాలు అవన్నీ మీరే తయారు చేసుకుంటున్నారా?
ఆ విత్తనాలు కొన్ని విత్తనాలు నే నా దగ్గర సొంతం పెట్టుకుంటానండి. ఇప్పుడు ఇప్పుడు నలభై రెండు బస్తాలు అన్నాను చూసారా, ఒక ప పది బస్తాలు నేను ఉంచుకున్నానండి. పది అరవై ఒకటి ఉంచుకున్నా.
ఓకే.
కొన్ని వాడుకుంటాను, కొన్ని అయితే ఇప్పుడు ఆ విత్తనానికి పెట్టుకుంటాను. ఒక ఏడు ఎకరాల మట్టికి పది అరవై ఒకటి వేసానండి. పదమూడు పద్దెనిమిది ఏమో ఏడు ఎకరాలు వేసానండి. దానికి దీనికి క్యాల్కులేషన్ ఒక్క బస్తా తేడాతో వచ్చింది. అయినా కానీ నాకు బా పంట దిగుబడి బాగా పెరిగింది.
ఇప్పుడు నీకెంత అప్పు ఉంది?
ఎవరిది అప్పండి మూడు లక్షలు నాలుగు లక్షల దాకా ఉంటుంది.
అప్పు నీకెంత అప్పు ఉంది? టూ ల్యాక్స్. ఏం లేదు. నీకమ్మా?
క్రాప్ యూజ్ చేసే అప్పు బ్యాంక్ నుంచి తెచ్చుకుంటాం సార్. ఇయర్లీ ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి one lakh one point five అప్పు ఉంటుంది సార్. డెఫినెట్.
అంటే వ్యవసాయం వల్ల అప్పు వచ్చిందా లేకుంటే ఇతర ఖర్చుల వల్ల వచ్చిందా?
లేదు లేదు సార్, వ్యవసాయం వల్ల లాస్ట్ ఇయర్ బాగా డ్యామేజ్ అయ్యాయి సార్. సో దానివల్ల అప్పు వచ్చింది సార్.
డ్యామేజ్ అయింది.
లాస్ట్ ఇయర్ బాగా.
మీరండి? లోన్ లేదు. మీ పిల్లలు ఎక్కడ పనిచేస్తారా? ఎక్కడ పనిచేస్తారు?
అబ్బాయి అమ్మాయి యూఎస్లో
అబ్బాయి అమ్మాయి యూఎస్లో డబ్బులు పంపిస్తారా?
అడగరు అడగరు.
పంపించకపోయినా మీ పని మీరు చేసుకుంటున్నారు, అప్పులేం చేయలేవు. ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఐదున్నర.
ఐదున్నర ఎకరాలు. ఐదున్నర ఎకరాల్లో మీరు ఎక్కడ నష్టం రాలా? ఏంటి పెద్ద నువ్వేంటి అప్పు ఉందా? ఏం లేదు. పిల్లలు ఏం చేస్తారు?
ఆటో ఒక ఆయన, ఇంకొక ఆయన
Van school
కూలి పని చేస్తాడు, School van తోలుతాడు.
school van.
ఓకే, నువ్వు తమ్ముడు?
లాస్ట్ ఇయర్ క్రాప్ లోన్ తీసుకున్నాను సార్. లాస్ట్ ఇయర్ చాలా డ్యామేజ్ వచ్చింది సార్. వెయ్యి రూపాయలు ఇచ్చారు బస్తాకి. అప్పుడు one lakh eighty thousand loan తీసుకున్నాను సార్.
ఎప్పుడు లాస్ట్ ఇయర్ ఎట్టు వచ్చింది?
అంటే అప్పుడు ఒడ్డు తడిసిపోయి బాగా డ్యామేజ్ అయింది సార్.
అంటే కోతలు కోసే టైంలో వచ్చిందండి వర్షం.
కోతలు కోసే టైంలో వర్షం పడింది.
వర్షం వచ్చి పొలాలు పడిపోయింది.
బాగా పడిపోయింది సార్.
పడిపోయి నెల రోజులు కోత లేట్ అయిపోయింది.
ఫైవ్ ఏకర్స్ నాకు బాగా డ్యామేజ్.
లేట్ అయిపోవటంలో దిగుబడి తగ్గిపోయి దానివల్ల డ్యామేజ్.
అంటే
వాటర్ బయటికి వెళ్ళకపోవటం వల్ల సార్.
వాటర్ బయట వెళ్లకుండా పోవడం వల్ల.
ఆ వాటర్
కోతలు కోసే టైంలో వర్షం రావటం వల్ల నెల రోజులు వెనక్కిపోయిందండి.
లాస్ట్ ఇయర్
కాదు కాదు, ఇప్పుడు డ్రైనేజ్ కరెక్ట్గా ఉంటే మనకు అంత నష్టం రాదు కదా.
అవునండి, డ్రైనేజీ
లేదు సార్, కాలువలు తవ్వించాలి సార్,
దిగుబడి తగ్గిపోయింది.
కరెక్ట్గా
బాగా ప్రాబ్లం ఉన్నాయి.
దిగుబడి తగ్గిపోతుంది.
డ్రైనేజీ కరెక్ట్గా లేదు.
కోత మిషన్లకి టైం ఎక్కువ తీసుకుంటుంది.
కొన్ని కాలువలు తవ్విస్తున్నారు, కొన్ని కాలువలు తవ్వించకపోవటం వల్ల వర్షం రావటం పోవటం శుభ్రంగా ఉండాలండి,
వాటర్ రావాలి, పోవాలి సార్.
పోయిన సంవత్సరం ఎకరం వచ్చి రెండు
పోవాలండి, బయటికి వెళ్ళిపోవాలి.
అదే ఐదే ఐదు సంవత్సరాలు కాలువలు తోడడం మానేశారు,
బస్తాలు అవుతుంది ఎకరానికి.
ఎస్ సార్, అదే మేము.
అస్సలు నరక యాతనలు పడ్డాం.
మురికి కాలువలు తీయడం మానేశారు. నేను ఎన్నిసార్లు పోరాడాం, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.